ప్రజెంట్ అయితే నేను భీమవరం వచ్చాను. నేను ఎప్పుడు భీమవరం వచ్చినా ఈ ప్లేస్కి రావాలని ఎప్పుడు ట్రై చేస్తూ ఉంటాను, కానీ అస్సలు కుదరదు. సో ఈసారి అయితే భీమవరం వెళ్తున్నానని తెలిసినప్పుడు ఖచ్చితంగా ఈ ప్లేస్కి రావాలని అయితే ఫిక్స్ అయిపోయాను. అసలు చూడండి, ఇదంతా చాలా అంటే చాలా బాగుందనమాట. మీలో ఎంతమంది ఇక్కడికి వచ్చారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అదేనండి, మన సీతారామరాజు గారి స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చాను, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మన అల్లూరి సీతారామరాజు గారి స్టాచ్యూ దగ్గరికి అయితే వచ్చాను. అసలు నిజంగా ఇదంతా చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉంది. నైట్ టైం అయితే ఇక్కడంతా లైట్స్ కూడా వెలుగుతాయి అన్నమాట. ఇవంతా లైటింగ్ కూడా ఉంది. ఇదంతా అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి స్టాచ్యూ. ఈ స్టాచ్యూ ఎన్ని ఫీట్స్ ఉంటుందో తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్లేస్. మీకు ఎప్పుడైనా వీలుగా ఉంటే ఒకసారి అయితే విజిట్ చేయండి, చాలా బాగుంది. కూర్చోవడానికి కూడా చాలా బాగుంది అనమాట ప్లేస్. చూడండి, ఇదంతా పార్క్ టైప్ ఉంది. సో ఎప్పుడు నాకు కుదరలేదు, ఇప్పుడైతే వచ్చాను, అందుకే మీ అందరికి కూడా చూపించేస్తున్నాను అనమాట.